Hi guys, welcome back my channel Ramesh star. So మనకైతే ఒక ఈ మంత్ DECEMBER అండి, అస్సలు వర్కులు ఏమీ దొరకట్లేదు. అంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నాకే కదండి, ఎవరికి వర్కులు లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. సో మనకైతే ఒక వర్క్ రావడం జరిగింది. ఆ పని మనం చేసుకోవాలి కదా. సరే, నేను మార్నింగ్ 3:30 అలా లేసి చిన్న యోగా అవన్నీ కానించుకున్నాను. సో ఇప్పుడు మన పెయింటర్స్, మన టెక్నీషియన్స్ రాబోతున్నారు. అది 8 o'clock, 8:30 లోపు అక్కడికి వస్తారు. వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి నేను రెడీ అయిపోయి త్వర త్వరగా వెళ్ళాల్సి ఉంటుంది. సో నా ఛానల్ ఇలాగే చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. సో ఎందుకంటే ఒక మగవాడు ఇంట్లో ఖాళీగా ఒక్కరోజు ఇంట్లో ఉంటే మన ఆవిడలు కానీ చూడండి గరం గరం గరంగా ఉంటారు. అదేంటో నాకు అర్థం కాదు. సో అయితే ఇక నేను మా పెయింటర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకొని మళ్ళీ పనికి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక నేను రెడీ అవుతాను. రెడీ అయ్యేసి ఫాస్ట్గా మా ఆవిడ ఏం వంట చేస్తుందో ఏంటో, మరి బాక్స్ కడుతుందా కట్టదా, లేదంటే గరంగా ఉంది కదా, ఇక సరే అటు వెళ్ళాలి కదా, ఇక నేను ఫాస్ట్గా వెళ్ళిపోతాను. సో మా ఆవిడ టిఫిన్ ఏం చేస్తే అది మనం తినేసి వెళ్ళాల్సి ఉంటుంది. మా ఆవిడ ఏమంటుంది చెప్పు. చెప్పు. నేను పనికిపోతా అంటే 5ంటికి దడదడ లేచి టిఫిన్ చేసిస్తావా? అంతేనా?
5 గంటలకే లేచి టిఫిన్ చేసిస్తాను. నువ్వు ఫస్ట్ పనికి పోయి ఫాస్ట్గా పని చేయాలి ఫస్ట్.
సరే సరే. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 8:30గా వస్తుంది. మన వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. మా పెయింటర్స్ అంటే వాళ్ళు టెక్నీషియన్స్ అండి. ఆ టెక్నీషియన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ డే కదా వరకు టెన్షన్ టెన్షన్గా ఉంది. ఒక 1 మంత్ నుంచి వర్కులు లేవు కదా, అదే ఒక భయం భయంగా టెన్షన్ టెన్షన్గా ఉంది. వాళ్ళ ఆటోలో ఎక్కి ఇక్కడ వచ్చేంత వరకు నాకు ఒక హడావుడి టెన్షన్. సో వాళ్ళు వచ్చాక వాళ్ళని తీసుకొని మనం సైట్ దగ్గరికి వెళ్ళేద్దాం. సో గ్యాస్ పని రావడం ఒక ఎత్తు అయితే, పని కోసం మా టెక్నీషియన్సే వెయిటింగే నాకు చాలా చిరాగ్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మన పెయింటర్స్ ఎక్కడ చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది, ఎవరు రావట్లేదు.
మనకి పర్మనెంట్గా ఉండే వాళ్ళంతా ఇప్పుడు కొన్ని వర్క్లు వచ్చాయి, వాళ్ళు బిజీ ఉన్నారు. మనం 1 మంత్ నుంచి ఖాళీ ఉండడం వల్ల అదే ఒక ఆలోచనలో కొద్దిగా సతమతం అవుతూ ఉన్నాను. సో మన వాళ్ళు ఇక్కడికి వస్తానని చెప్పారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను, వచ్చారు. సో ఇక్కడే ఉన్నారు, వాళ్ళని తీసుకొని మనం వెళ్దాము.
వెయిట్ చేస్తున్నారు. సో వచ్చారు, సరే వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ వర్క్ స్టార్ట్ చేద్దాము. आपके लिए उधर गए थे मैं, आपके लिए।
मैं आता हूँ 9 बजे।
अच्छा ठीक. సో ఫ్రెండ్స్, మధ్యలో మనకు పెయింట్ షాప్ కనపడింది. అయితే ఇక్కడ రెండు పుట్టి బ్యాగులు తీసుకెళ్దామని చెప్పేసి వచ్చి రావడం జరిగింది. సో ఇక్కడ షాప్లో కింద ఉంది, ఇలా ఇస్తున్నారు. ఇక్కడ వచ్చేసాం, మనోడు వెయిట్ చేస్తున్నాడు. నరసింహ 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 నరసింహ, ఓ నరసింహ, దా వచ్చేయ్, దా నెంబర్ రా, తీసుకో తీసుకో. లే మీకు పెద్దగా ఉన్నాయి పట్టీలు, వాళ్ళకన్నీ చిన్నవి, వాళ్ళ కోసం వాళ్ళు యూపీ వాళ్ళు కదా. ఎటు వీళ్ళు? ఫ్రెండ్స్, ఇది మనం పుట్టి బ్యాగు, వాల్కేర్ పుట్టి అంటారు దీన్ని. మనం ఇప్పుడు షాప్లో తీసుకురావడం జరిగింది. మన వాళ్ళు మనం చేసేది ఫస్ట్ ఫ్లోర్లో అండి. ఇది అపర్ణ సర్వర్. భయ్యా లేలు. అమ్మయ్యా.
సో గైస్, ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తేను ఎక్కడ వర్క్లు అక్కడే ఉన్నాయి. కార్పెంటర్ వర్క్లు అంటే మనకు ప్లైవుడ్ అంతా డిస్టర్బ్గా ఉంది. అవన్నీ తీసి మనం పక్కన పెట్టుకోవడం జరిగింది. తర్వాత మన వాళ్ళతో అంతా రెడీ చేయిస్తున్నాడు. ఈ హాల్లో మాత్రం చాలా చిరాగ్గా ఉంది. సో మనకైతే ఒక 2 బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పాడు, అదే క్లీన్ చేసుకోవడం జరిగింది. అది చేసుకున్న తర్వాత మనం పుట్టి స్టార్ట్ చేసుకోబోతున్నాము.
అసలు బ్రష్ ఉంది, బ్రష్ తెచ్చిన అసలు ఒకటి ఏడ పెడితే ఆడ ఉన్నట్లు. దులిపే బ్రష్ ఉంది, బ్రష్తో దులుపుకో మొత్తం. సో ఫ్రెండ్స్, వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది. టెన్షన్ టెన్షన్ ఉంది, ఆ టెన్షన్ అంతా పోయింది. సో అయితే ఇప్పుడు వచ్చాక సరే సారు ఇవన్నీ కబోర్డ్స్ అన్నీ అలాగే ఉన్నాయి, చెక్కలు చెదారం, కాకపోతే స్టూళ్ళు లేవు, చాలా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. అడ్జస్ట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక చిన్న చిన్న స్టూళ్ళు అవి ఉంటే ఆ పెట్టేసి వర్క్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మనం ఒకటే ఒక స్టూల్ ఉంది. సారేమో హడావుడి హడావుడి పెట్టిండు, అయినా ఒకరి కింద ఒకరి పైన అడ్జస్ట్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు మళ్ళీ వెళ్ళి బయటికి వెళ్ళి తీసుకుని వచ్చి చేయడం జరుగుతూ ఉంది.
సో ఫ్రెండ్స్, అయితే లంచ్ టైం అయిపోయిందండి. ఇందాకే భోజనం చేయడం జరిగింది. ఆ భోజనం చేశాక కాసేపు ఇలా రిలీఫ్ అవుదాం అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ అంతా లొకేషన్ అంతా బాగుంది. ఇక్కడ అంటే సిట్టింగ్ నాకు నచ్చింది ఇక్కడ. ఇక అట్లా అని చెప్పేసి అక్కడే వర్క్ చేసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకుందామని వచ్చాను. లంచ్ బ్రేక్ టైం కదా. సో అయితే మన వాళ్ళు ఇందాకే రెస్ట్ తీసుకుని వెళ్ళిపోయారు. నెక్స్ట్ మనం ఏం చేస్తున్నారు వాళ్ళు ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో లంచ్ వరకు ముగ్గురు కలిసి 2 బెడ్రూమ్లు పుట్టి పెట్టడం నా టార్గెట్. కానీ అది ఎక్కడ దాకా అయింది ఏంది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సరే, నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సో వెళ్దామా ఇప్పుడు అక్కడ. ఇది పెద్ద హాల్ అండి. ఇది హాల్ వచ్చేసి ఓకే. సో మనోడు నరసింహ ఇదంతా ఇక్కడ నుంచి ఇదంతా పెట్టడం జరిగింది. పై లెవెల్ అంటే స్టూల్ లేదు ఇక్కడ. మా సార్ చెప్పిన స్టూల్ అరేంజ్ చేయలేదు. సరే మనం ఇక్కడ ఉన్న స్టూల్తో అడ్జస్ట్ చేసుకొని చేసుకోవడం జరిగింది. ఈ ఏరియా అంతా ఇదంతా మనం కట్టాడు సార్. ఇప్పుడు వచ్చింది, అక్కడ ఒక వర్క్ అవుతుంది, వెజ్ బైండింగ్ అని చెప్పేసి డోర్లకు అన్నీ చేస్తున్నాడు. సో మన వాళ్ళు ఇప్పుడు లంచ్ తర్వాత ఎంతవరకు చేశారు అనేది ఇప్పుడు ఇందాక హాల్లో చూశారు కదా. తర్వాత వచ్చేసి సో ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ వాల్స్, తర్వాత సీలింగు. ఓకే, సో ఇక్కడ అంతా అయిపోయింది బ్రేక్ టైం వరకు. తర్వాత ఈ రూమ్లో ఒక చిన్న పెండింగ్ ఉంది, ఆ పెండింగ్ వాళ్ళు లోపల చేస్తున్నారు, డిస్టర్బ్ మనం చేయొద్దు. సో నెక్స్ట్ మళ్ళీ సాయంత్రం లోపు ఎక్కడ దాకా అవుతుంది ఏంటి అనేది మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను. లొకేషన్ అయితే బాగుంది, సూపర్గా ఉంది. 2 రూమ్స్ కంప్లీట్ అయిపోయాయి. తర్వాత వచ్చేసి బయటకు వచ్చారు, బయట నుంచి వర్క్ చేస్తారు. సో గైస్ 4 అవుతుంది కదా, 4 o'clock అలా టీ తాగడం అలవాటు అండి. అది మన పెయింటర్స్కి తప్పనిసరిగా 4 o'clock అలా టీ ఇస్తే మాకు మనశ్శాంతిగా ఉంటుంది. వాళ్ళు తాగితే రిలీఫ్ అవుతారు, మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఇక చూస్తుండండి ఇది.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు 5:30 అయిపోతుంది. 5:30కి ఇక మన వాళ్ళు రెడీ అవుతారు. అయితే మన టార్గెట్ ఇక్కడ ఒక రూమ్ అయిపోయిందండి. తర్వాత ఇంకొక రూము ఇక్కడ సీలింగ్ వాల్స్ మొత్తం పుట్టి పెట్టడం జరిగింది. తర్వాత వచ్చేసి ఈ ఏరియా పెట్టుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ ఇంకోటి పూజా స్టోర్ అండి, ఇది పూజా రూము. ఈ పూజా రూమ్లో ఇలా చేయడం జరిగింది. ఇక్కడ సీలింగ్, తర్వాత ఈ ఏరియా అంతా చేసుకున్నాము. సో ఇంకా మనకు కొద్దిగా పెండింగ్ రేపటికి ఈ ప్లేస్ ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం ఫైనల్ టైం అయిపోతుంది కాబట్టి ఇక్కడ మన వాళ్ళు ఫైనల్గా
ఇక్కడ చేస్తూ ఉన్నారు. దీని తర్వాత ఇక మనం మన ఇంటికి వెళ్ళిపోవడమే. సో ఈ రోజుతో మన వర్క్ అయిపోయిందండి. మన ఛానల్ ఇలాగే చూస్తున్నాండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So next video. Bye guys, bye bye. మన నెక్స్ట్ వీడియో మళ్ళీ చూద్దాము. వెళ్తూ వెళ్తూ లొకేషన్ బాగుందని తీశాను. Welcome.